Y.M.K school building క్యాంపస్లో ఏర్పాటు చేయబడినటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో 2025-26 విద్యా సంవత్సరానికి గాను డిగ్రీ మొదటి సంవత్సరం చేరాలనుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకు మేము అన్ని వసతులు ఉన్నాయనేటువంటి విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. ముఖ్యంగా స్పోర్ట్స్ విషయంలో మా కళాశాలలో పెద్ద గ్రౌండ్ కూడా మేము ఏర్పాటు చేశాం. అమ్మాయిలు అబ్బాయిలు సపరేట్ సపరేట్గా క్రికెట్ ఆడాలన్నా, షటిల్, బ్యాడ్మింటన్, కబడ్డీ, ఫుట్బాల్ లాంటి ఇండోర్ అవుట్డోర్ గేమ్స్ ఆడుకోవడానికి కూడా మంచి వసతులు మేము ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే స్పోర్ట్స్కు సంబంధించినటువంటి మాస్టర్ను కూడా మేము ఫిజికల్ డైరెక్టర్ను కూడా ఏర్పాటు చేశాం. ఆయన యొక్క నైపుణ్యంతో చాలామంది విద్యార్థులకు ట్రైనింగ్ చేస్తున్నారు. ఈ నెలలో రాయలసీమ యూనివర్సిటీలో జరిగేటువంటి స్పోర్ట్స్ మీట్ కూడా మా విద్యార్థిని విద్యార్థులు పోటీకి తయారవుతున్నారు అనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను. మీరు ఫస్ట్ ఇయర్ చేరవలసినటువంటి విద్యార్థిని విద్యార్థులు కళాశాల ప్రిన్సిపల్ యొక్క నెంబర్ కూడా నేను నా నెంబర్ కూడా మీకు తెలియజేస్తున్నాను. 9866041775. ఇది కళాశాల ప్రిన్సిపాల్ నెంబర్. కళాశాల principal myself doctor S Sivareddy, government degree కళాశాల ఆదోని. ఫస్ట్ ఇయర్ 2025-26 విద్యా సంవత్సరంలో ఇక్కడ డిగ్రీ చేరడానికి ఇష్టాన్ని చూపిస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు సంప్రదించవలసినటువంటి నెంబర్ నేను మీకు.
నా పేరు ప్రవళిక. నేను థర్డ్ ఇయర్ బీకామ్ చదువుతున్నాను. ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆదోని. ఇక్కడ టీచర్స్ అయితే చాలా ఎక్సలెంట్ గా చెప్తున్నారు. మాకు ఒక్క క్లాస్ కూడా మిస్ కాకుండా చాలా స్ట్రిక్ట్ గా చాలా అద్భుతంగా జరుగుతున్నాయి క్లాసెస్. నో సార్, ఫీజెస్ అయితే అసలు ఒక్క రూపాయి కూడా తీసుకోవటం లేదు. మాకైతే ఫ్రీగా చదువుకుంటున్నాం. ఇది మాకు చాలా అద్భుతమైన అవకాశం. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న పల్లెటూరు వాళ్ళు కూడా ఇక్కడే చదువుకోవచ్చు. వసతులు కూడా చాలా బాగున్నాయి. ఫ్యాన్స్ కానీ చాలా అద్భుతంగా చెప్తున్నారు sir. BCom lecturers, BA lecturers, BSc lecturers, Narayana Gunta sir, Reddy's function hall near. నా పేరు ప్రవళిక, మా ఊరు ఆదోని.
అందరికీ నమస్కారం. నా పేరు కళ్యాణ్ బస్వా. నేను బీకామ్ సెకండ్ ఇయర్ గవర్నమెంట్ డిగ్రీ కళాశాల అయినటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చదువుతున్నాను. నేను సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నాకు ఇక్కడ పూర్తిగా ఉచితంగా విద్యా బోధన జరుగుతుంది. నేను మొదటి సంవత్సరం పూర్తి చేసుకుని రెండో సంవత్సరంలో అడుగుపెట్టినాను. ఇక్కడ అర్హత కలిగిన అధ్యాపకుల నుండి నాకు చాలా విద్యా అర్హత అంత చాలా నా మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి మన ప్రిన్సిపల్ సార్ గారు అయినటువంటి శివారెడ్డి సార్ గారు మరియు అధ్యాపకులు సార్ వాళ్ళు చాలా బాగా అందరినీ గమనిస్తూ చాలా అందరూ విద్యార్థులు అందరూ పేద పిల్లలు ఎక్కడెక్కడ కార్పొరేట్ కాలేజీలో పోయి చదువుకునేది అయ్యలేదని మన ప్రభుత్వం చే విద్యార్థి సంఘాలన్నీ విద్యార్థి సంఘాలని ఇది చాలా రోజులుగా తరబడి మన ఆదోనికి ప్రభుత్వ డిగ్రీ కళాశాలను తేవడం జరిగింది. దీన్ని చుట్టుపక్కల ఉన్నటువంటి పేద ప్రజలు మరియు ఆదోని పట్టణ పేద ప్రజలైనటువంటి అందరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరియు ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఆహ్లాదకరమైన వాతావరణంలో కాలేజీ కళాశాల క్యాంపస్ చాలా అందంగా ఉంది. మీరు ఒకసారి కాలేజీకి వచ్చి చూడండి. మరియు కాలేజీలో అన్ని వసతులు, అన్ని తరగతులు అధ్యాపకులు చే చాలా చక్కగా విద్యా బోధన జరుగుతుంది. మరియు ఆహ్లాదకరమైన వాతావరణంలో చాలా కళాశాల మొత్తం చాలా గొప్ప జరుగుతుంది. కళ్యాణ్ బస్వా, బీకామ్ రెండవ సంవత్సరం.
నేను ఇదే స్కూల్లో చదివినానమ్మా. ఆరో క్లాస్ నుంచి 8వ తారీఖు, 10వ తారీఖు క్లాస్ ఇక్కడే చదివినానమ్మా. ఈ రోజు ఇది డిగ్రీ కాలేజ్ అయింది. ఈ స్కూల్ కూడా మేనేజ్మెంట్ వచ్చి మా మామ వాళ్ళ సొంతం, వేరే వాళ్ళు కాదు. మా అక్కనే వాళ్ళ ఇంటికి ఇచ్చినామమ్మా. అదేమ్మా, బాగా చదువుకోండి. మంచి ప్రిన్సిపాల్ గారు, మంచి స్టాఫ్ ఉంది. తప్పకుండా బాగా చదివి మీ తల్లిదండ్రుల పేరు నిలబెట్టండి. మంచి ర్యాంక్తో రండి. జూనియర్ డిగ్రీ కాలేజ్ అంటే, డిగ్రీ కాలేజ్ అంటే మంచి పేరు తెచ్చుకోవాలి మీరంతా. అందరికీ ఆల్ the best. దేవుడు మంచిగా చూడాలని కోరుకుంటున్నాను. స్టాఫ్ ఎట్లుంది? బాగా చెప్తారా లెక్చరర్స్? Thank you అమ్మా. సూపర్ చెప్తున్నారా? Thank you baby. బాగా చదువుకోండి. ఆ దేవుడు మంచిగా చూస్తాడు. మీ పేరెంట్స్ మిమ్మల్ని నమ్ముకుని కాలేజ్ పంపిస్తారు. బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేసుకుని మంచి ర్యాంక్ తీసుకుని కాలేజ్ కూడా ఇక్కడ వచ్చే ఉన్నటువంటి ప్రిన్సిపల్ కానీ స్టాఫ్ కానీ మంచి పేరు తేండమ్మా. అంతే నేను కోరుకున్నాను, దానికి నేను ఎక్కువ కోరుకున్నాను. మీకు ఏమన్నా ఎనీ టైం ఏమన్నా ఉంటే మీ ప్రిన్సిపాల్ చెప్పండి, నేను వచ్చి హెల్ప్ చేస్తాను ఏమ్మా. రైట్, thank you అమ్మా. దాదాపు ఈరోజు 30 సంవత్సరం నుంచి ఆదోని అన్ని విద్యార్థి సంఘాలు ప్రతి ఒక్కరూ డిగ్రీ కాలేజ్ కోసం పోరాడడం జరిగింది ఆదోనిలో. దాదాపు ఒక 2 ఇయర్స్ అయిపోయింది ఇది డిగ్రీ కాలేజ్ శాంక్షన్ అయి. అయిన తర్వాత ఆదోనిలో బిల్డింగ్ లేదు డిగ్రీ కాలేజ్ కోసం. దానికోసం ఎక్కడో ఎక్కడ ఎవరు ఇయ్యలేదు. ఇది వచ్చి YMK school. నేను ఇక్కడ విద్యార్థి, నేను 6వ క్లాస్ నుంచి 10వ తారీఖు క్లాస్ వరకు ఇక్కడే చదువుకున్నా. 10వ క్లాస్ నేను సెకండ్ క్లాస్ రావడం జరిగింది. ఇంత పెద్ద గ్రౌండ్ ఉంది. నేను 1972లో మన భారతదేశ ప్రెసిడెంట్ దగ్గర అవార్డు తీసుకోవడం జరిగింది. రాయలసీమలో ఆంధ్రప్రదేశ్లో ఇద్దరే, ఒక శ్రీనివాసులు, ఒక నేను. స్కౌట్స్ అండ్ గైడ్స్ ఢిల్లీలో పోయి వివి గిరి మా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఉన్నాడు, ఆయన ద్వారా నేను ఈ స్కూల్లో చదివి నేను అవార్డు తీసుకోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇది కూడా ఈ స్కూల్ వచ్చి ఈ బిల్డింగ్ వచ్చి ఎడవల్లి వాళ్ళది. ఎడవల్లి వాళ్ళ అంటే మా సొంత మామూలే, వేరే వాళ్ళు కాదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ స్కూల్ అంటే నాకు ఎంతో ప్రేమ. ఈరోజు డిగ్రీ కాలేజ్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ప్రిన్సిపాల్ గారు అయితేనేమి ఆ స్టాఫ్ అయితే కూడా బ్రహ్మాండంగా స్టడీ చెప్తున్నారని విద్యార్థులు చెప్తున్నారు. వాళ్ళు కూడా ప్రతి ఒక్క రూరల్ నుంచి వచ్చే వాళ్ళు కానీ లోకల్ ఉన్న వాళ్ళు కానీ first year, second year, third year, first year 60 మంది ఇంకా అప్లై చేయడం జరిగింది. తొందరలో వాళ్ళు అడ్మిషన్ తీసుకుంటారు. అలాగే సెకండ్ ఇయర్, థర్డ్ ఇయర్ 72 మంది స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్లకు కావాల్సినటువంటి హాస్టల్ కావాలంటే కూడా ప్రిన్సిపాల్ గారు చెప్తున్నారు, మేము పంపిస్తాం అక్కడ అని చెప్పి. దాన్ని ఎందుకంటే ప్రైవేట్ కాలేజీలో వేలు వేలు పెట్టి ఎందుకు చదువుకుంటారు? ఇక్కడ బాగా డిగ్రీ కాలేజ్ అంటే మీరు అనుకుంటారు ప్రభుత్వ కాలేజీలో ఏం చెప్పరని. కానీ కొంతమంది ప్రిన్సిపాల్స్ అయితేనేమి, వాళ్ళ లెక్చరర్స్ అయితేనేమి, విద్యార్థుల్ని మంచి భవిష్యత్తు తేవాలా, మంచి చదువు చెప్పియాలా, వాళ్ళు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవాలని మంచి చదువు చెప్తారు. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోండి, డిగ్రీ కాలేజ్ చదవండి. మీకు రూపాయి ఖర్చు కాకుండా ఎడ్యుకేషన్ అవుతుంది. మీకు రూరల్ నుంచి వచ్చినటువంటి మహిళలు కానీ విద్యార్థులు కానీ హాస్టల్ కూడా సదుపాయం చేపిస్తామని చెప్తున్నారు. అలాగే కొంతమంది విద్యార్థులు అడుగుతున్నారు ఆర్టీసీ బస్సు పాస్లని. నేను డిఎం గారి దగ్గర మాట్లాడతా. ఒకవేళ డిఎం గారు నా దగ్గర పర్మిషన్ అంటే కర్నూలు ఈ విద్యార్థుల కోసం కర్నూలు ఆర్ఎం దగ్గర పోయి నేను మాట్లాడి వాళ్ళకు కావాల్సిన బెనిఫిట్ చేపిస్తానని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. అలాగే నేను విద్యార్థులు ప్రతి ఒక్కరిని కోరుకునేది ఒకటే, బాగా చదువుకోండి. మా తల్లిదండ్రులు కూలీ నాలి చేసి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఎస్పీలు కావచ్చు, పెద్ద పెద్ద ఉద్యోగాలు రావచ్చు. ఆ రోజు మీకు చదువు చెప్పినటువంటి ప్రిన్సిపాల్ అయితేనేమి, లెక్చరర్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి స్టాఫ్ కు మీరు రిక్వెస్ట్ చేయండి. వాళ్ళు కూడా జీవితంలో మర్చిపోరు. ఎందుకంటే మేము చదివిన విద్యార్థులు ఈ రోజు కలెక్టర్ అయినారు, ఎస్పీలు అయినారు చెప్పడం జరుగుతుంది. దానికే ఒకటే మా చిన్న మహిళలకు అందరికీ రిక్వెస్ట్ చేయడం ఒకటే, బాగా చదువుకోండి. మంచి ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ర్యాంకులు తెచ్చుకున్నారని ఆదోని, కర్నూలు జిల్లాలో ఆదోనిలో మీరు ఫేమస్ కావాలి, పేరు తేవాలని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. Thank you. నా పేరు దేశెట్టి ప్రకాష్, నేను ex market yard chairman, Andhra Pradesh Congress party PCC delegate. Degree college కోసం 5 ఎకరాలు ప్రభుత్వం ఇవ్వడం జరిగింది శ్రీరంగాపురం ఏరియాలో. ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు పార్థసారథి గారు, ఇంకా మీకు 4 సంవత్సరం టైం ఉంది. ప్రభుత్వం ఇచ్చినటువంటి 5 ఎకరాల్లో పర్మనెంట్ ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడం బాధ్యత ఎమ్మెల్యే గారి పైన ఉంది. అలాగే తెలుగుదేశం ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు గారు అయితేనేమి, జనసేన ఇన్ఛార్జ్ మల్లప్ప గారు అయితేనేమి, మీరు డిప్యూటీ సీఎం దగ్గర పోండి, ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు గారు మీరు చంద్రబాబు నాయుడు దగ్గర పోయి ముగ్గురు కలిపి ఆదోనిలో పర్మనెంట్ బిల్డింగ్ డిగ్రీ కాలేజ్ అయ్యేంత వరకు కృషి చేయండి అని చెప్పి వాళ్ళ ముగ్గురు ఎన్డీఏ ప్రభుత్వంలో నాయకులకంతా నేను రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నా.
23-24 విద్యా సంవత్సరంలో ఆదోని పట్టణంలో ఎంతో మంది పోరాట ఫలితంగా ఆనాడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆదోనికి శాంక్షన్ చేయడం జరిగింది. 23-24 సంవత్సరంలో ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎక్కడ నడపాలి అనేటువంటి ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులలో మాకు YMK school యాజమాన్యం వారు డిగ్రీ కళాశాలను ఇక్కడ ప్రారంభించండి అని మాకు చెప్పడం వలన మేము చాలా హ్యాపీగా మా కళాశాలను, ప్రభుత్వ డిగ్రీ కళాశాలను YMK school బిల్డింగ్లో మేము ఏర్పాటు చేశాం. ఏర్పాటు చేసిన సంవత్సరం నుంచి మా కళాశాలలో ముఖ్యంగా అమ్మాయిలు ఎక్కువగా చదవడానికి ఇష్టపడుతున్నారు. వారు ఇక్కడ చేరడానికి కూడా చాలా సుముఖత చూపిస్తున్నారు. కాబట్టి నేను ముఖ్యంగా అమ్మాయిల తల్లిదండ్రులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆడపిల్ల వాళ్ళు ఎక్కువగా చదువుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనడానికి కారణం ఏంటంటే ఇక్కడ మేము ఇచ్చేటువంటి భద్రత. వాళ్ళు ఇంటి దగ్గర నుంచి వచ్చి తిరిగి మళ్ళీ ఇంటికి వెళ్ళేటంత వరకు కూడా నేను కానీ యాజ్ ఎ ప్రిన్సిపల్గా ఈ కళాశాలలో నా వంతు బాధ్యతగా ఏ సమస్య వచ్చినా కూడా నేను ముందుండి వారిని నేను రక్షిస్తూ ఉన్నాను. అలాగే మా అధ్యాపకులు కూడా కళాశాలలోనే కాకుండా బయట కూడా ఏదైనా సమస్య వస్తే వెంటనే దాన్ని సంబంధిత అధికారులకు చెప్పేసి వాళ్ళని కాపాడుతున్నాం. అలాగే విద్యార్థులకు కావాల్సినటువంటి అన్ని వసతులను ఇక్కడ మేము ఏర్పాటు చేయడం జరిగింది. BA Economics, BCom Computer Application, BSc Maths, BSc Zoology, BSc Botany కోర్సులను మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి కోర్సులో విద్యార్థిని విద్యార్థులు చేరడానికి సుముఖత చూపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆదోని ప్రజలకు నేను తెలియజేస్తున్నటువంటి ఒక సంతోషకరమైనటువంటి విషయం ఏమిటంటే, ఇక్కడ చేరాలి, చదవాలి అనుకున్నటువంటి వారు ఎలాంటి ఒక్క రూపాయి ఫీజు కూడా మీరు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. ఎక్కడో ప్రైవేట్ కళాశాలలో చేరి మీరు వేల వేల రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి అగత్యానికి మీరు గురి కావద్దని చెప్పేసి నేను విన్నవించుకుంటున్నాను. అలాగే హాస్టల్ వసతి కూడా మీకు ఉచితంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా YMK school బిల్డింగ్లో నడుస్తున్నటువంటి డిగ్రీ కళాశాల మాత్రమే ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి గవర్నమెంట్ డిగ్రీ కళాశాలగా మీరు గుర్తుంచుకోవాలని చెప్పేసి నేను విన్నవించుకుంటున్నాను. ఇంకా మరి ఏ ఇతర కళాశాల అయినా అది ప్రైవేట్ కళాశాల కిందకే వస్తుంది. ఈరోజు మా డిగ్రీ కళాశాలలో ఉన్నటువంటి వసతులను కానీ పరిస్థితులను కానీ పరిశీలించడానికి ఈ ఆదోని పట్టణంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు, పెద్దలు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వారు కూడా విద్యార్థిని విద్యార్థులతో మాట్లాడారు. ఎలా ఉంది మీ కళాశాల గురించి అని చెప్పేసి వాళ్ళు తెలుసుకోవడం జరిగింది. వారు ఇచ్చినటువంటి ఒక మాట మాకు చాలా సంతోషకరంగా ఉంది. మీకు ఏదన్నా మీ కళాశాలకు ఏదన్నా అభివృద్ధికరమైనటువంటి కార్యక్రమాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఏమైనా కావాలంటే నాకు ఇన్ఫార్మ్ చేయండి, నేను మీకు సహాయం చేస్తానని చెప్పి చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది. వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి ఈ ఆదోని పట్టణంలో ఉన్నటువంటి మహా మహా పెద్దవారికి నేను విన్నవించుకుంటే ఏంటంటే, నాకు తెలిసిన విషయము ఇక్కడ ఎడ్యుకేషన్కు చాలా సపోర్ట్ చేస్తారని చెప్పేసి అని నాకు నేను వచ్చినటువంటి 23, 24 సంవత్సరం నాకు చెప్పడం జరిగింది. అందుకు వన్ బై వన్ మాకు మార్కెట్ యార్డ్ మెంబర్స్ అంతా మాకు 15 కంప్యూటర్స్ మాకు ఉచితంగా డొనేషన్ ఇవ్వడం వలన మా విద్యార్థిని విద్యార్థులకు ల్యాబ్ ఏర్పాటు చేసి దాన్ని కూడా ఏర్పాటు చేశాం. అలాగే మాకు ఏ అవసరం వచ్చినా కూడా మేము అడగడానికి, నాయకుల దగ్గరికి వెళ్ళి అడగడానికి కూడా మేము ఎలాంటి మొహమాటం ఏమీ పడడం లేదండి. ఎందుకంటే అడగంది అమ్మైనా పెట్టదు కాబట్టి మేము అడుగుతున్నాం, తెచ్చుకుంటున్నాం. విద్యార్థులకు ఒకటొకటి మేము సదుపాయాలను కల్పిస్తూ ఉన్నాం. నేను doctor S Sivareddy, principal, government degree కళాశాల ఆదోని. డాక్టర్ పార్థసారథి, ఆదోని ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి వాయిస్లో నేను నిన్న కలవడం జరిగింది సార్ను. మాకు వచ్చినటువంటి 5 ఎకరాల విషయాన్ని ప్రభుత్వం వారు మాకు ఇచ్చారు సార్. ఎంఆర్ఓ, స్థానిక ఎంఆర్ఓ మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది అని చెప్పేసి వారికి నేను డాక్యుమెంట్ కూడా చూపించడం జరిగింది. తద్వారా వెంటనే ఆయన దీనికి సంబంధించినటువంటి ఫండ్స్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తున్నాయనేటువంటి విషయాన్ని కూడా ఆయన నాకు తెలియజేయడం జరిగింది. ఆ ఫండ్స్ ఎక్కడ ఉన్నాయి, ఎవరి దగ్గర నుంచి దీన్ని రాబట్టాలి, నా హయాంలోనే 4 సంవత్సరాలు నేను ఇంకా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటాను, ఆ పీరియడ్ అయిపోయేలోగా మీకు సొంత భవనాలు నిర్మించేటువంటి ఆ సందర్భాన్ని నేను ఎప్పుడు కూడా దారవించుకోను, ఖచ్చితంగా మీకు నిర్మించి విద్యార్థులకు అంకితం చేస్తానని చెప్పి కూడా సార్ గారు నాకు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంలో నేను లోకల్ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కళాశాల principal, myself doctor S Sivareddy, government degree కళాశాల ఆదోని. ఫస్ట్ ఇయర్ 2025-26 విద్యా సంవత్సరంలో ఇక్కడ డిగ్రీ చేరడానికి ఇష్టాన్ని చూపిస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు సంప్రదించవలసినటువంటి నెంబర్ నేను మీకు తెలియజేస్తున్నాను. నా నెంబర్ 9866041775. ఈ నెంబర్కు మీరు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. మీకు ఏ సమస్య ఉన్నా కూడా మీకున్నటువంటి డౌట్స్ తెలుసుకొని ఉచితంగా చదువుకునేటువంటి విద్యార్థులకు నేను ఆహ్వానం పలుకుతున్నాను. అమ్మాయిలు, అబ్బాయిలు ఎవరైనా కానీ ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి విద్యార్థులు మా గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలో చేరవచ్చు. ఎలాంటి మీరు ఫీజులు చెల్లించవలసినటువంటి అవసరం లేదు. వేలకు వేల రూపాయల ఫీజులు బయట ప్రైవేట్ కళాశాలలో చెల్లించి మీ యొక్క ఆస్తులను మీరు అమ్ముకోవాల్సినటువంటి అవసరం ఏమీ లేదు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ చదివేటువంటి ప్రతి విద్యార్థికి, అర్హత ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి హాస్టల్ వసతి కూడా మేము ఉచితంగా ఏర్పాటు చేయడానికి మేమందరము రెడీగా ఉన్నాం అన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.